ప్రియమైనటువంటి Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరో పర్యాయము శుభములు. మీ అందరికీ మీ కుటుంబాలకు ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. పిల్లారా, దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి Jeevapu Velugu అనే ఈ ఛానల్ మీ అందరి జీవితాలకు ఎంతో ఉపయోగపడుతుందని ఈ యొక్క పాఠాలను వచనం తర్వాత వచనాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. నిశ్చయంగా ప్రభు ఈ వాక్యాల ద్వారా మీ అందరితో మాట్లాడతాడని నమ్మి దేవుని స్తుతిస్తున్నాం. ఈవేళ పిల్లారా, మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలోని మూడో భాగాన్ని చూద్దాం. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ఎంత చక్కని మాటలు! ఎవరైతే ప్రేమలో నిలిచి ఉంటారో వారు దేవునిలో నిలిచి ఉంటారు, దేవుడు వారిలో నిలిచి ఉంటాడు. ఎంత సుందరమైన బంధాన్ని గురించి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడో చూడండి. సో మొదటి భాగాన్ని ఈ చిన్న వచనంలోని మొదటి భాగాన్ని గమనించినట్లయితే, ప్రేమయందు నిలిచి ఉండువాడు. పిల్లరా, యేసుక్రీస్తు ద్రాక్షావల్లిలో నిలిచి ఉండండి అని జ్ఞాపకం చేశాడు. ఇక్కడ తండ్రి అయిన దేవుడు అదే పదాన్ని ఇక్కడ వాడుతున్నాడు. దేవుని యందు నిలిచి ఉండండి, ప్రేమ యందు నిలిచి ఉండండి. రెండు పదాలు ఈ చిన్న వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. So it is we dwelling in God as we are abiding in the vine. ద్రాక్షావల్లిలో ఏ రీతిగా మనం నిలిచి ఉండాలని యేసుక్రీస్తు జ్ఞాపకం చేశాడు. ఇక్కడ ప్రేమ యందు నిలిచి ఉండండి అంటున్నాడు. దాంట్లో ఉన్నటువంటి మాధుర్యత ఏంటంటే, దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమను మీరందరూ తెలుసుకోండి అంటున్నాడు. ఆ ప్రేమ ఎప్పుడు ఆరంభమైందో తెలుసుకోండి, మీరు ఆ ప్రేమలో నిలిచి ఉండండి. You should know how Father is loving us. తండ్రి మనల్ని ఏ రీతిగా ప్రేమిస్తున్నాడో అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడే మనం ఆయన యందు నిలిచి ఉండగలుగుతాం. మొట్టమొదటిగా భూమి పునాదులు వేయబడక మునిపే ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రికల్లోకి మనం వచ్చినట్లయితే, మొదటి అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 4వ వచనాన్ని మనం చదువుకుంటున్నట్లయితే, అక్కడ పౌలు చాలా స్పష్టంగా మనందరికీ జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫీషియన్స్ చాప్టర్ 1 వర్స్ 4లో మనం గమనించగలిగినట్లయితే ప్రియులారా, చక్కని మాటల్ని అక్కడ మనము చూడగలుగుతున్నాం. నేను మీ కొరకు చదువుతున్నాను. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు మనలను ముందుగా, గమనించండి ఇక్కడ నుంచి, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రేమ చేత మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. See how this love has started. ఏ రీతిగా ఈ ప్రేమ నీ కొరకు ఆరంభించబడ్డది. ఈ ప్రేమలో మనం నిలిచి ఉండమని ఇక్కడ యోహాను జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనల్ని కోరుతున్నాడు, మీరు ప్రేమలో నిలిచి ఉండండి, అప్పుడు మీరు దేవునిలో నిలిచి ఉంటారు, దేవుడు మీలో నిలిచి ఉంటాడు. ఈవేళ భూమి పునాదులు వేయబడక మునిపే ఈ ప్రేమ నీ కొరకు ఆరంభమైంది. ఆ ప్రేమలో నిలిచి ఉండండి అంటున్నాడు. అది నీవు పుట్టిన తర్వాత నీవు రక్షణ పొందే దినాన ఈ ప్రేమ నీ కొరకు ఆరంభించబడలేదు. ఈ ప్రేమ కల్వరి సిలువలో ఆరంభించబడలేదు నీ కొరకు, లేకపోతే సృష్టిలో నీ కొరకు ఆరంభించబడలేదు ఈ ప్రేమ. నిత్యత్వములో ఆదామును అవ్వను నిర్మాణము చేయకమునుపే, దేవుడు భూమి పునాదులు వేయకముందే నిన్ను తన ప్రేమలో నిలబెట్టుకున్నాడు. నీవు ఆ ప్రేమలో నిలిచి ఉండమని దేవుడు కోరుతున్నాడు. See how Father started his love towards you. నీ కొరకు ఆయన ప్రేమను ఏ రీతిగా ఆరంభించాడో చూడు, ఆ ప్రేమలో నిలిచి ఉండమంటున్నాడు. ఆ ప్రేమ పునాదులు వేయకముందే ఆరంభించబడిన ఆ ప్రేమలో నీవు నిలిచి ఉండమని కోరుతున్నాడు. నీ పట్ల దేవునికున్న ప్రేమ పవిత్రమైన ప్రేమ. నీ కొరకు ఆయనకున్న ప్రేమ మరి చెదిరిపోలేని ప్రేమ. నీ కొరకు ఆయనకున్నటువంటి ప్రేమ పరిపూర్ణమైన ప్రేమ. ఎంత చక్కని మాట ఇది. దేవునిలో మొట్టమొదటిగా నీ కొరకు ఆయన ప్రేమ ఆరంభించబడ్డది. It is started in God even before the foundations of the earth. పిల్లారా, నీవు చాలా విలువైన వాడు, నేను చాలా విలువైన వాడనని దేవుడు మనల్ని ప్రేమించలేదు. దేవుడు మనల్ని ప్రేమించడం ఆరంభించాడు కనుక మనం చాలా విలువైన వారం. అందుకనే ఈ ప్రేమలో నిలిచి ఉండాలి. ఈ ప్రేమలో మీరెందుకు నిలిచి ఉండాలి అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. భూమి పునాదులు వేయబడక మునిపే ఈ ప్రేమ నీ కొరకు ఆరంభించబడింది. అందుకనే ఈ ప్రేమలో నీవు నిలిచి ఉండాలి. నీవు పుట్టిన తర్వాత ఎప్పుడో ఒక దినము నీ కొరకు ప్రేమ ఆరంభించబడలేదు. కల్వరిలో ఈ ప్రేమ నీ కొరకు ఆరంభించబడలేదు. ఇటర్నిటీలో దేవుడు ముందుగానే నీ కొరకు ఈ ప్రేమను సిద్ధపరిచాడు. నీవు ఆ ప్రేమలో నిలిచి ఉండాలన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకుంటాం. పిల్లారా, దేవుని ప్రేమ కాలక్రమేణా పెరుగుతూ రాలేదు. ఆయన ప్రేమ మార్పు చెందని ప్రేమ. నువ్వు ప్రేమిస్తున్న కొలది ఆయన నిన్ను ప్రేమించలేదు. నీవు ప్రేమించకపోతే ఆయన ప్రేమ తగ్గిపోలేదు. ఆయన నీవు ప్రేమించకపోయినా ఆయన ప్రేమించాడు. నీవు ప్రేమించినా ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమ ఇమ్యూటబుల్, కదలకుండా. అలా భూమి పునాదులు వేయబడక మునుపు నుంచే ఏ రీతిగా ఆయన నిన్ను ప్రేమిస్తూ వచ్చాడో అదే రీతిగా ఆయన ఈ దినము కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. కనుక నీవు ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ఆయన ప్రేమ ఎప్పుడు వీక్ అయిపోలేదు నీ కొరకు. ఆయన ప్రేమ ఎప్పుడు స్ట్రాంగ్ అయిపోలేదు. ప్రియులారా, పాత నిబంధనలో దేవుని ప్రేమ పరిపూర్ణంగా ఉంది. కల్వరి శిలువ దగ్గర ఆయన ప్రేమ నీ కొరకు పరిపూర్ణంగా ఉంది. ఈనాడు కూడా నీ పట్ల దేవునికి ఉన్న ప్రేమ పరిపూర్ణంగా ఉంది. ఇది నువ్వు బలహీనునిగా ఉంటున్నావా? దేవుని కొరకు సరిగా జీవించలేకపోతున్నావా? ఆయన ప్రేమ నీ పట్ల పరిపూర్ణంగా ఉంటూ ఉంది. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలో నీవు నిలిచి ఉండాలి. God is loving you with a perfect love and He wants that you should dwell in this love which God has planned for you. నీ కొరకు సిద్ధపరిచిన ఈ ప్రేమలో నీవు నిలిచి ఉండాలి. మీ తల్లిదండ్రులు నీకు ఒక ఇల్లు కట్టించారనుకోండి, ఆ ఇంట్లో నీవు నిలిచి ఉంటావు. ఇది బాగలేదని మనం వెళ్ళిపోం. దేవుని ప్రేమ పరిపూర్ణమైన ప్రేమ. పాత నిబంధనలో కల్వరి శిలువ దగ్గర ఈ ప్రేమ ఆరంభించబడలేదు. భూమి పునాదులు వేయబడక మునిపే నీ కొరకు దేవుని ప్రేమ ఆరంభించబడది. కనుక ఆ ప్రేమలో నీవు నిలిచి ఉండాలి అన్న విషయాన్ని యోహాను ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు.
ఎవరైతే దేవుని ప్రేమలో నిలిచి ఉంటారో వారు జెన్యూన్గా రక్షణ పొందినవారు. ఎవరైతే ఈ ప్రేమలో నిలిచి ఉంటారో దేవునితో వ్యక్తిగతమైన బంధం, దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటాడు, నీవు ఆయనతో మాట్లాడుతూ ఉంటావు. ఎవరైతే ఈ ప్రేమలో నిలిచి ఉంటారో వారికి దేవునికి ఇంటిమేట్ రిలేషన్షిప్ ఏర్పడింది. ప్రేమలో నిలిచి ఎవరైతే ఉంటారో, చూడండి రెండో భాగంలో, దేవుడు వాని అందు నిలిచి ఉంటాడు. ప్రేమయందు నిలిచి ఉండు వాడు దేవుని అందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని అందు నిలిచి ఉన్నాడు. దగ్గరి బంధాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఇంటిమేట్ రిలేషన్షిప్ నీకు ఏర్పడ్డది. ఎందుకని మూడు విషయాలు జ్ఞాపకం చేశాను. ఎవరైతే దేవుని ప్రేమలో నిలిచి ఉంటారో వారు జెన్యూన్గా రక్షింపబడిన వారు. ఎవరైతే ఆయన ప్రేమలో నిలిచి ఉంటారో వారు తమ జీవితంలో దేవునితో పర్సనల్గా, వ్యక్తిగతంగా ఒక రిలేషన్షిప్ ఏర్పడింది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎవరైతే ప్రేమలో నిలిచి ఉంటారో వారికి దేవునికి క్లోజ్ ఇంటిమేట్ బంధం ఏర్పడినట్లు. కనుక ప్రేమయందు నిలిచి ఉండడం ఎంత గొప్ప అనుభవం. నిజమైన క్రైస్తవుడు దేవుని ప్రేమలో నిలిచి ఉంటాడు. ఆ వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటాడు. ఎప్పుడు ఇంతకుముందు ఆ వ్యక్తి రిలక్టెంట్గా ఉండేవాడు. దేవుడు అంటే దేవుడు నాకు ఇష్టం లేదు, దేవుని గురించి నాకు చెప్పొద్దు, దేవుడు అంటే దూరంగా పారిపోయే మనము ఇప్పుడు ఆయన ప్రేమలో నిలిచి ఉండగలుగుతాం. ఎందుకంటే ఆయన మనలో నిలిచాడు, ఆయన ప్రేమ మన మీద కప్పాడు. కనుక ఇంతకుముందు ద్వేషం ఉండే దేవుడు అంటే, ఇప్పుడు మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం. ఇంతకుముందు దేవుడు అంటే విసుగుండేది, కానీ ఇప్పుడు మనం ప్రేమిస్తున్నాం. ఇంతకుముందు ప్రార్థనలో ఇంతసేపు అనిపించేది, ఇప్పుడు నీవు ఆయన ప్రేమలో ఉన్నావు కనుక ఎంతసేపు ఆయన సన్నిధిలో మధురమైన అనుభూతులు నువ్వు కలిగి ఉండడానికి ఇష్టపడతావు. You will not run away from God, you will run towards God all the time. ప్రతిదినం దేవుడంటే ప్రేమ, పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నీవు ఆయన్ని ప్రేమిస్తావు. క్రీస్తును ప్రేమిస్తావు, సంఘాన్ని ప్రేమిస్తావు.
సువార్త చేసే అనుభవాలను ప్రేమిస్తావు, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తావు, పరిశుద్ధతను ప్రేమిస్తావు, నీతిని ప్రేమిస్తావు. ఎవరైతే ఆయన ప్రేమలో నిలిచి ఉంటారో వారి జీవితంలో ఉన్నటువంటి అనుభవాన్ని మనం చూస్తాము. అంతేకాదు, మన సంఘంలో ఉన్న విశ్వాసులను ప్రేమిస్తాం. యేసు ప్రభు అన్నాడు, మీలో ఈ ప్రేమను లోకం చూసినప్పుడు మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. యోహాను 13:34 వచనంలో. ప్రియులారా, ఇంతకుముందు మన సహోదరులు అంటే ద్వేషం ఉండేది, ఇప్పుడు మనం ప్రేమిస్తాం. వారిని మరి క్షమించడమే కాదు, వారి చేసిన పొరపాట్లను ఇకెన్నడూ గుర్తుంచుకోం. We will love them with all our heart. We will forgive and forget their iniquities towards us. వారిని సేవిస్తావు, వారికి సహాయపడతావు, వారి కొరకు అవసరమైతే నీ ప్రాణాన్ని ఇస్తావు. అంతేకాదు, వారిని ప్రోత్సహిస్తావు, వారితో ఉండడానికి, వారితో గడపడానికి ఇష్టపడతావు, వారిని కట్టడానికి కూడా నీవు ఇష్టపడతావు. యోహాను అంటున్నాడు ఈ వచనాలలో, ప్రేమయందు నిలిచి యుండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ఎంత గొప్ప మాట ఇదేనా? ఈ గొప్ప ప్రేమ నీ కొరకు తెరవబడ్డది, భూమి పునాదులు వేయబడక మునుపే. ఆ ప్రేమలో నీవు నిలిచి ఉంటావా? ప్రభు ప్రేమలోకి నీవు ఇంకా రాకపోతే ఏదైనా ప్రభు నీ హృదయాన్ని తెరుస్తున్నాడు. Come into my love, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, రా నా దగ్గరికి. ఎంత కాలము దూరంగా నీవు ఉంటావు, ఎన్నాళ్ళు దూరంగా పరిగెత్తుతావు, ఎన్నాళ్ళు నాకు విరోధంగా జీవిస్తావు. నేను నిన్ను పర్ఫెక్ట్గా నిన్ను ప్రేమిస్తున్నాను. నీ మీద నాకు కోపం లేదు, నీ మీద నాకు ద్వేషం లేదు. I still love you. ఆ ప్రేమలో నువ్వు నిలిచి ఉండడానికి ఇష్టపడతావా? ఆయన నీలో నిలిచి ఉండాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయనలో నిలిచి ఉంటావో ఈ ప్రపంచమే నీది. ఒకరోజు ఒక రాజు ఇలా అన్నాడట, నా జన్మదినం ఈ దినం కనుక నా ఇంట్లోకి వచ్చి తన దగ్గర స్నేహితులకు చెప్పాడంట, నా ఇంట్లోకి వచ్చి మీకు ఏ వస్తువు ఇష్టమో తీసుకుని వెళ్ళండి అని అన్నాడట. అప్పుడు ఒక వ్యక్తి ఈ రాజు యొక్క కాళ్ళ మధ్య తల పెట్టి రాజుని ఎత్తుకుని వెళ్తున్నాడంట. అప్పుడు రాజు అడిగిన మాట ఏంటంటే, అయ్యా నన్ను ఎందుకు తీసుకెళ్తున్నావు అంటే, నీవు ఉంటే రాజ్యమే నాది కదా సార్ అని అన్నాడట. కనుక ఈవేళ మనం గుర్తుంచుకుందాం, ఆయన బిడ్డలుగా ఆయన ప్రేమలో నిలిచి ఉందాం. ఆమేన్. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఎందరినైతే నీవు ముందుగా ఎరిగావు, ఎందరినైతే నీవు కోరుకున్నావు, వారు నీ ప్రేమలో నిలిచి ఉండే మహాభాగ్యాన్ని వారికి ప్రసాదించండి. నిశ్చయంగా నీ ప్రేమ అమోఘమైంది. దాని లోతు, దాని ఎత్తు, దాని వెడల్పు ఎవరు గ్రహించగలరు ప్రభా? నీ ముఖకాంతో నీ ప్రజల్ని తృప్తిపరచండి, నిండు దీవెనలతో నీ ప్రజల్ని కప్పండి. యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్.